శత్రువు పేరు ఎక్కువసార్లు తలుస్తున్నారంటే భయపడుతుందంటే లెక్క ఆంధ్రప్రదేశ్ రాజకీయాలలో నిన్న అమిత్ షా వేరే పని మీద విజయవాడకు వచ్చి కేంద్ర మంత్రిగా మరి రాష్ట్ర ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు ఆయన కొడుకు లోకేష్ అట్లాగే వాళ్ళు ఉండగా డిప్యూటీ చీఫ్ మినిస్టర్ పవన్ కళ్యాణ్ గారితో లింగమనేని భవన్లో ఏదైతే కేసీ మా చంద్రబాబు నాయుడు రెండుకుంటున్నాడు అందులో కలిశారు భోజనం చేశారు రాత్రి బిందుకు ఆహ్వానించారు దేశ హోంమంత్రి అట్లానే మనకు దేశంలో అత్యంత ఇప్పుడు రాజకీయాలు శాసిస్తున్న వాళ్ళు ఎన్డీఏ కూటమి శాసిస్తున్న వాటిలో అమిత్ షా ఉన్నారు కనుక ఆయనకు రాష్ట్ర ముఖ్యమంత్రి ఎన్డీఏ కూటమిలో ఉన్నారు కనుక ఆహ్వానించడం పరిపాటి పోయినరు భోజనం చేశారు అంతవరకు పర్వాలేదు పర్వాలేదు కానీ అక్కడ జగన్మోహన జగన్నామ స్మరణ అంటే గత ముఖ్యమంత్రి ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గురించి జగన్నామ స్మరణ చేసాడు మనకు అర్థమవుతుంది అదే తెలుగుదేశము లేకపోతే ఎన్డీఏ కూటమికి అనుకూల పత్రికలు అన్న ఈనాడు ఆంధ్రజ్యోతిలో వచ్చిన వార్తలను పట్టుకుంటే మనకు అర్థమవుతుంది ఏంటంటే జగన్నామ స్మరణ ఎక్కువ చేసాడు మొత్తం మీద వాళ్ళ భోజనం ఏర్పాట్లలో భోజనం తినుకుంటూ కూడా ఎదుటి శత్రువు గురించి మాట్లాడుకున్నారు ఎందుకంటే ఎన్డీఏ శత్రువే కదా కానీ గతంలో ఎన్డీఏకి రహస్యమిత్రుడు జగన్మోహన్ రెడ్డి అది గమనించాలి ఎందుకంటే ఎదుటివారి ఇప్పుడు పేకాట ఆడుకుంటే ఎవరి పేకాట వాళ్ళు ఆడుకుంటే లాభం లేదు ఎదుటి వాడికి కావాల్సి తెలుసుకోవాలి అది అమిత్ షా వ్యూహం కనుక సరే బాగానే ఉన్నారు వాళ్ళ కార్యకలాపాలు ఎట్లా ఉన్నాయని ప్రతిపక్షాల కార్యకలాపాల గురించి తెలుసుకునే క్రమంలో ముఖ్యంగా ప్రధాన ప్రతిపక్షము లేకుంటే ప్రధానంగా నలభై శాతం ఓట్లు పొందిన వైసీపీ పార్టీ వైఎస్ఆర్సీపీ పార్టీ అట్లాగే జగన్మోహన్ రెడ్డి గురించి తెలుసుకోవాలి సహజం కానీ వీళ్ళు చెప్పిన విషయాలు కొన్ని అతిశయ వ్యక్తులు కొన్ని రకరకాలు చెప్పడమే ఒకరికొరు లేని మాటలు మాట్లాడంతో మనకు అనిపిస్తుంది ఏంటంటే జగన్నామ స్మరణ ఇంకా ఎన్డీఏ ఒకటి మారలేదు ముఖ్యంగా రాష్ట్ర నాయకులు మారలేదు అని మానలేదు అనేది మారలేదు మానలేదు కూడా కానీ ఇంతకుముందు చెప్పాను కానీ శత్రువు పేరు ఎక్కువ సర్ధిస్తే శత్రువును ఇంకా పరిగణలోకి తీసుకుంటున్నట్లు ఎక్క తీసుకోవాలి సాధ్యం రాజకీయాల్లో ఎదుటివాడిని కించపరిచి తక్కువ అంచనా వేస్తే మించిపోయిన సందర్భాలు ఉంటే కదా గతంలో జరిగింది అదే కదా రెండు వేల పంతొమ్మిదిలో జగన్మోహన్ రెడ్డి గెలుస్తాడా పాడా మేము గత ఐదేళ్లలో మేము చేసింది ఎక్కువ అనుకుంటే ఏమైంది కారు కాల్చి పెట్టిన ప్రజలు నూట యాభై ఒక్క సీట్లు జగన్మోహన్ రెడ్డికి ఇచ్చారు ఒక్క ఛాన్స్ అంటే అటు ఇచ్చేశారు మొత్తం అంతా అప్పటిదాకా విభజ విభజిత ఆంధ్రప్రదేశ్ను డెవలప్ చేసినా అని ఏది ఏది ఊదరగొట్టినా కూడా గతంలో భారత్ వెలిగిపోతుందంటే వాజ్పేయిని ఓడించి వాజ్పేయి ప్రభుత్వాన్ని గురించి మన్మోహన్ సింగ్ అంటే కాంగ్రెస్ పట్టం కట్టిన సందర్భం చూసాం రెండు వేల నాలుగులో ప్రజలు ఏం చేస్తారంటే ఆల్టర్నేట్ కనపడితే వీళ్ళని కాదని వాళ్ళ కోట్లేస్తారు ఎంత అభివృద్ధి చేసినా లేకపోతే ఏం చేసినా కూడా అదే జరిగింది రెండు వేల పద్నాలుగు నుంచి పంతొమ్మిది దాకా అధికారంలో ఉన్న చంద్రబాబు నాయుడు దించేసి పక్కన మరి జగన్మోహన్ రెడ్డి ఎన్నుకున్నారు అట్లా జగన్మోహన్ రెడ్డి కూడా డీబీటీ ద్వారా నేను మొత్తం వేసేస్తున్నా రోజు పది డబ్బులు వేసేస్తున్నా మీకు టంగిన పడిపోతున్నాయంటే కూడా రాజకీయ వ్యూహకర్త సరే ఇప్పుడు పార్టీ పెట్టవచ్చు కానీ ప్రశాంత్ కిషోర్ పీకే అంటాం కదా ఆయన అన్నట్టు బటన్ నొక్కితే అయ్యి డీబీటీ బటన్ నొక్కితే అక్కడ ఓటు బటన్ నొక్కబడదు ఆడ ఇక్కడ రెండు నొక్కుతున్నాం అక్కడ కూడా రెండు నొక్కితే అనుకోకు అక్కడ కష్టమే ఓడిపోతారని హెచ్చరించారు కూడా అంటే ఏం చేస్తారంటే ఏదైనా ఒక పార్టీ కానీ ఒక నాయకుడు కానీ అభివృద్ధి ఎంత చేసినా కూడా అహంకారం ఎక్కువైతే అవినీతి ఎక్కువైతే అవినీతిని కూడా సహిస్తారు కానీ అభి అహంకారాన్ని సహించారు నాట్ వన్ సెవెంటీ ఫైవ్ అని జగన్ జగన్మోహన్ రెడ్డి అని అనడము దాంతోపాటు ఇటుపక్క కూడా మన చంద్రబాబు నాయుడు నాకు నలభై ఏళ్ళ రాజకీయం నలభై ఏళ్ళ ఇండస్ట్రీ అని చెప్పడం దీంతో ప్రజలు అన్న మళ్ళీ తర్వాత కూడా అంతే జగన్మోహన్ రెడ్డికి శృంగబంధం అయింది వీళ్ళు గెలిచారు అంటే ఈ వల్ల లో ఉన్న ప్రజల మానవగతాలను తెలుసుకోకుండా వీళ్ళు మాట్లాడుకుంటే ఇదే జరుగుతుంది అందుకని మొత్తం ఈ సంభాషణలో ఏది లింగమినేని భవన్లో ఏదైతే చంద్రబాబు నాయుడు నివాసం ఉందో అందులో కరకట్ట పక్కనే అది అక్రమ కట్టడమని అంతకుముందు జగన్మోహన్ రెడ్డి గారు కూల్చివేసే ప్రయత్నం చేసింటారు సరే దాన్ని రకరకాల వివాదాలు జరిగినాయి అక్కడికి ఆగిపోయింది ప్రజాభవన్ కూల్చిపోయితే ఆగిపోతుందని ఆనాడే నేను చెప్పినా అది అది జరిగింది ప్రజాభవన్ ప్రజల ధనంతో దాన్ని చేసిందని కూల్చివేసిండు జగన్మోహన్ రెడ్డి కానీ అది ఆ తర్వాత ఒక్కటి కూడా కూల్చివేయలేదు అది మంత్రి సత్యనారాయణరాజు కావచ్చు భవనం కావచ్చు ఏదైనా సరే ఒక్కటి కూడా కూల్చడం జరగలేదు కరకట్ట పక్కన ఉన్న ప్రజాభవన్ కనపడ్డది కానీ మన తర్వాత కాలే కదా ఇప్పుడు ఏమైతుందంటే అదే ప్రజాభవన్లో కరకట్ట పక్కనే ఆక్రమణకు గురైందని జగన్మోహన్ రెడ్డి ఆరోపణ చేశారు మా కూర్చొని ఎవరి గురించి మాట్లాడినరు అని జగన్మోహన్ రెడ్డి ఆస్తుల గురించి మాట్లాడుకున్నారు జగన్మోహన్ రెడ్డి ఆస్తులు ఎంత ఉన్నాయంటే అతిశయక్తి ఎవరికి ఉంటాయో ఆరు ఎకరాల్లో భవనం ఉంది బెంగళూరులో అని చంద్రబాబును చెప్తే తండ్రి తంతల మీద ఎదుటి కొడుకు కొని ఎరిగిందట అట్లా ఏమన్నా లోకేష్ ఏమన్నాడు కాదు కాదు ఆరు కాదు అది పదహారు ఎకరాలు మాది ఇంకా ఇరవై నాలుగు ముప్పై రెండు ఎకరాలు ఉన్నాడు అంటే ముప్పై రెండు ఎకరాలు అని ఆశ్చర్యపోయినట్టు కానీ కథనం రాశారు వాళ్ళు అసలు లోపల ఏం జరిగింది అని దాని పని చూస్తే ఆ రెండు పత్రికలు చూస్తే చాలా ఒకే కన్ వరుస కనపడ కొంత కాంట్రాడిక్టర్ కూడా కనపడుతుంది మనకు అట్లాగే వంద ఆ లోటస్ పాండు ఇల్లు హైదరాబాద్లో ఉందని గతంలో ఛాలెంజ్ చేశారు ఏది మన జగన్మోహన్ రెడ్డి గారు వంద గదులు ఉన్నాయా ముప్పై గదులు ఉన్నాయా అని చెప్పి మీరు ఎంక్వైరీ చేసుకుంటారు రండి అంటే ఎవరు ముందుకు రాలేదు అంతే ప్రగతి భవన్ మీద కూడా గతంలో కాంగ్రెస్ వాళ్ళు అదే కదా ఇప్పుడు కాంగ్రెస్ వాళ్ళే ఉంటున్నారు బట్ విక్రమార్క అందులో ఉంటున్నారు ఉప ముఖ్యమంత్రి తెలంగాణ ఉప ముఖ్యమంత్రి కనుక దీని మీద అవాకులు చవాకులు ఏదైతే వెళ్తే ప్రజలకు అప్రమత్తం కలిపి ప్రజల్లో ఇట్లాంటివి చేస్తే బాగుపడతారు అనుకుంటారు కానీ ఆ భాషలు తెలిసిపోతే ప్రగతి భవన్ అసలు దాని ఏరియా అంతకుముందు ప్రజా మన వైసీపీ రాజశేఖర రెడ్డి గారు ఉన్న భవనానికి వెనక కట్టిండ్రు అవి కొన్ని ప్రభుత్వ భవనాలు ఉండే కూట్టిండు అది అనేవి నాకు తెలుసు కదా అట్లానే లోటస్ పాండు విషయంలో కూడా ఇట్లాంటి ప్రచారం చేసిండ్రు వాళ్ళు రెండవది మనకు గ్రీన్ ట్రిబ్యునల్ గురించి మాట్లాడరు ఇది బీషికొండలో ఆయన ఏదో భవనం కట్టుకున్నాడు అది ఐదు వందల కోట్ల మొత్తం భవనం కట్టి ఉంటే అది ప్రజాధనమే అది ప్రజలకు చెందింది మళ్ళీ ఇప్పుడు ఆ భవనం ఆల్రెడీ ఇచ్చి నేను అంటున్నట్టే అది ప్రజలకు చెందింది ఇప్పుడు దాన్ని దాని స్టార్ హోటల్ లాగాను ఉపయోగించాలి ఏం చేయొచ్చు ఉదాహరణ ఫలకనామా ఫలకనామా ప్యాలెస్ హైదరాబాద్లో ఉంది దాన్ని ఏం చేసిండు ప్రైవేట్ వాళ్ళకి ఇచ్చేసింది కదా ఇప్పుడు ప్రై ప్రైవేట్గా మంచి హోటల్ నడుస్తుంది అక్కడ అట్లనే దీన్ని కూడా ప్రైవేట్ వాళ్ళకి ఇచ్చి మంచి హోటల్ నడిపించవచ్చు లేకపోతే దానికి దేనికి అవసరమైంది దాన్ని నడిపించవచ్చు గ్రీన్ ట్రిబ్యునల్ గురించి కూడా అమిత్ షా మాట మాట్లాడుతూ వాళ్ళంటే అండ్ అండమాన్ నీకోబార్ దేవుల్లో ఇట్లాగే భవనం కట్టినామో అది గ్రీన్ ట్రిబ్యునల్ తక్కువది కాదు వాళ్ళు ఫైన్ వేస్తే కట్టాల్సిందే ఇప్పటివరకు రెండు వందల కోట్ల ఫైన్ పడ్డదని చంద్రబాబు నాయుడు చెప్తాడు రెండు వందల కోట్ల రెండు కోట్ల తెలియదు ప్రభుత్వం కట్టిందా లేదు తెలియదు ఎంత అసభందంగా ఉంటుంది పి నం శివరావు గారు పదిహేను ఎన్ని రోజులు పనిచేశారని అడగడం పదిహేను నెలలు పనిచేసిండని చెప్పడం అట్లాగే అత్యధిక ఎక్కువ కాలం పనిచేసిన కాంగ్రెస్ ముఖ్యమంత్రులు ఎవరంటే నాకు గుర్తు అంటే అప్పటికప్పుడే అంటే రాజశేఖర రెడ్డి గారు ఆరేళ్ళు చేస్తే బ్రహ్మా రెడ్డి గారు ఎన్నేళ్ళు చేసిందో గు చెప్పాడు అంతకంటే ఎక్కువ కాలం చేసిండు అడు కానీ ఒక ముఖ్యమంత్రిగా పనిచేసిన నలభై ఏళ్ళు ఇండస్ట్రీ ఉన్నప్పుడు ఏం చెప్పాలి ఖచ్చితంగా చెప్పవచ్చు అందుకని ఇవన్నీ ఏముందంటే ఉబ్బు స్పోక్ కబుర్లతోని ముగిసింది ఇది మొత్తం జగన్నామ స్మరణతోనే ముగిసింది అని చెప్పొచ్చు శత్రువుని ఎక్కువసార్లు తెలుస్తున్నారంటే శత్రువు గురించి పట్టించుకున్నట్టే లెక్క అందుకని ఇవాళ ఎన్డీఏ గవర్నమెంట్లో లుకలుకలు ఉన్న సందర్భంలో అమిత్ షా రావడం అమిత్ షా దగ్గర దీన్ని ప్రస్తావించడం కనుక జగన్మోహన్ రెడ్డి గురించి ఇంకా మాట్లాడుతున్నారు వీళ్ళు అంటే వరకు మీకు భయపడుతున్నట్టే లెక్క నమస్కారం